నిద్రలో వచ్చే కొన్ని భయంకరమైన కలలు మనల్ని కలవరపెడతాయి. దయ్యాలు, ఆత్మలు వెంటాడుతున్నట్లు మానసికంగా దెబ్బతీస్తాయి. కలలో ఆత్మలు, దయ్యాలను మన నుంచి దూరం చేసేందుకు ఆధ్యాత్మికత ఎలా తోడ్పడుతుందనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. చెడు శకునానికి సంకేతం. కలలో ఆత్మ లేదా దయ్యంతో మాట్లాడటం అశుభంగా భావిస్తుంటాము. డ్రీమ్ సైన్స్ ప్రకారం కలలో దయ్యాలు కనిపించటం అనేది మంచిది కాదు. దయ్యాలు నెగిటివ్ ఎనర్జీకి చిహ్నాలు. ఇవి చెడు శకునానికి సంకేతం. భావోద్వేగానికి గురైన సమయంలో వచ్చే కలల్లోనే దయ్యాలు ఎక్కువగా కనిపిస్తాయి. నిద్రలో తరచుగా దయ్యాలు కనిపిస్తే మానసికంగా బలహీనపడుతున్నామని అర్థం. గతంలో చేసిన తప్పుల కారణంగా. మీరు గతంలో చేసిన తప్పులు లేదా అబద్ధాల గురించి పశ్చాత్తాపపడుతున్నప్పుడు ఇలాంటి కలలు రావచ్చు. మీకు జరిగిన అవమానాలు, భయంకరమైన గాయాలను తలుచుకున్నప్పుడు ఈ కలలు వేధిస్తుంటాయి. కొన్నిసార్లు దయ్యం కలలు మీరు గతాన్ని వీడవలసిన సమయం ఆసన్నమైందనే సందేశాన్ని తెలియచేస్తాయి. అయితే మీరు గతంలో చేసిన తప్పులు, పశ్చాత్తాపాలను ఎంత త్వరగా వదిలేస్తే అంత వేగంగా మీ కలల్లోంచి ఆత్మలు అదృశ్యమవుతాయి. సాన్నిహిత్య వ్యక్తిని కోల్పోయినప్పుడు. నిరంతరం మనతో సంబంధాల్లో ఉండే సన్నిహితులను కోల్పోయినప్పుడు రాత్రిళ్ళు తలుచుకొని ఆందోళన పడుతుంటాం. అయితే ఆ ఆలోచనలకు వీడ్కోలు పలకాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తు చేయటానికి దయ్యం కలలను సంకేతంగా భావించవచ్చు. మీరు మానసికంగానే కాదు, ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉందనే అర్థం. భవిష్యత్తుకు ప్రమాదమే. మీరు నిరంతరం ఏదో కోల్పోయిన భావనలో ఉంటే మీ భవిష్యత్తుకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీ చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయని కలలు కంటున్నట్లయితే మీరు చేసే పని మీద సరిగా దృష్టి కేంద్రీకరించట్లేదని అర్థం. అందుకే మీకు దిశానిర్దేశం చేసే ఆలోచనలు చేయటం వల్ల ఈ దయ్యం కలల నుంచి బయటపడతారని మానసిక నిపుణులు సూచిస్తున్నారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.